బ్రో?
షాహిద్.
బ్రో, మీ లైఫ్లో ఓన్లీ 24 అవర్స్ మాత్రమే ఉంది లాస్ట్. ఏం చేస్తారు అప్పుడు? 24 గంటల సమయం మాత్రమే ఉంది లైఫ్. ఏం చేస్తారు అప్పుడు లాస్ట్?
24 గంటలే ఉంటే ఇంకా ఏమవుతారు అయితే?
మొత్తం
ఏం చేస్తారు బ్రో?
వైన్ షాప్లన్నీ తిరిగి మందు అవుతాం.
ఏం చేస్తారు బ్రో? చెప్పండి, పర్లేదు.
వైన్ షాప్లన్నీ తిరిగి మందు అవుతాం.
ఇంకా ఏం చేస్తారు
లవర్ దగ్గర పోయి కలిసి వచ్చాం ఫస్ట్.
మీరు బ్రో?
మనకే లవర్ లేదు. లాస్ట్ ఇయర్స్ అయిపోయి ప్రిపేర్ చేస్తాను తావని అంతే, ఇంకేం చేయలేను ఇంకా.
అంతేనా?
అంతే, ఇంకేం చేయలేను.
ఎంతమందికి రా?
ఒక్కళ్ళకి ఏదో చేస్తున్నా.
సరే సరే. దేవుడు ఇప్పుడు సడన్గా మీ దగ్గరికి వచ్చి ఒక కోరిక కోరుకోమంటే ఏ కోరిక కోరుకుంటారు?
కోరిక కోరుకోమంటే
నా లవర్తో పెళ్ళి కమ్మని, నా లవర్తో మ్యారేజ్ అని.
మీరేం కోరుకుంటారు బ్రో? అంత చిన్న కోరికేనా?
చాలు.
సాక్షాత్తు దేవుడు వచ్చి అడిగితే అదేనా?
ఇంకా ఆమెను పెళ్లి చేసుకుంటే ఇంకా దేవత ఉన్నట్టే కదా ఇంట్లో.
అంతేనా? మీరు బ్రో?
<clears throat> నాకు కూడా నా క్రష్ వస్తే బాగుండు అనిపిస్తుంది. నా క్రష్ లవ్ చేస్తే ఒప్పుకుంటే బాగుండు అనిపిస్తుంది.
మీకు బ్రో, మీరు ఒక అమ్మాయిని లవ్ చేసిన తర్వాత ఇంట్లో వాళ్ళు ఒప్పుకోకుంటే ఏం చేస్తారు?
ఒప్పించుకొని మ్యారేజ్ చేసుకుంటాం. ఎలా
ఒప్పుకోకుంటే, అసలు ఒప్పుకోకుంటేనే.
ఇంకా బయటికి పోతాం, పారిపోతాం.
అంటే పేరెంట్స్ కన్నా అమ్మాయి ఎక్కువ అంటారా మీరు?
అమ్మాయి ఎక్కువ
అమ్మ నాన్న కన్నా అమ్మాయి ఎక్కువ. మీరు బ్రో?
మనకు అట్లేం కదా, ఇంట్లో ఒప్పుకుని చేసుకున్నాను చేసుకున్నా.
ఇంట్లో వాళ్ళు ఒప్పుకోకుంటే ఏం చేస్తారు?
ఇంట్లో ఒప్పుకుని చేసుకుంటాము, ఇంక లేకుంటే లేదు, ఇంక అంతే.
ఒప్పించుకోవాలి ఎలాగోలా,
లేకుంటే వదిలేస్తారు అమ్మాయిని.
ఇంట్లో వాళ్ళే లాస్ట్. ఇంకా
అమ్మాయి ఏమైనా పైనా పర్లేదంటారా?
ఏమంటే ఏం చేస్తాం, ఏం చేయం కదా. ఇంట్లో చెప్తాం, ఒప్పుకోకుంటే ఇంక అంతే, ఆడ వదిలేస్తాం అక్కడికి. మ్యాక్సిమం ట్రై చేస్తాము, ఇంకా వాళ్ళు లేకుంటే పెళ్ళి వదిలేస్తాం అంతే.
లేకపోతే అసలు పెళ్ళే చేసుకోము.
ఇంక అంతే, ఏం చేయలేము.
ఇన్కేస్ పెళ్ళి అయితే అమ్మాయి జాబ్ చేయడానికి మీరు ఇష్టపడతారా లేదా బ్రో పెళ్లి తర్వాత?
ఇష్టపడతాం.
మీరు బ్రో?
చేయలే కదా, లేకుంటే తింటాం, మళ్ళీ తినలేము కదా మనం. చేయకుంటే మనకి జాబ్ కూడా ఏం రావు మనకైతే. వీడికి
మీరు జాబ్ చేయరా? మీరు జాబ్ చేయరా?
జాబ్ చేసి మనకి ఏమొచ్చాయి జాబ్ చేసి ఇప్పుడు?
ఎందుకు రావు కసూరు శెట్టి.
ఓయమ్మా, డిగ్రీ అయిపోయింది, అందరూ తిరుగుతూ ఉంటారు, మనకేమొచ్చాయి ఇంకా.
ఇప్పట్లో సర్వైవ్ అవ్వాలంటే నెలకు ఎంత సంపాదించాలంటారు బ్రో? నెలకు ఎంత జీతం వస్తే సర్వైవ్ అవ్వచ్చు?
మాకైతే ఎక్కువ ఏం లేదన్న, ఒక 25K హ్యాపీగా ఉంటాం.
25,000తో బతికేచ్చా జీవితం బాగా?
ప్రశాంతంగా బతకొచ్చు. మనకేం అంత ఏం లేవు కదా అట్లా అయితే చెప్పాలంటే.
అంతే.
ప్రేమ పెళ్ళి, లవ్ మ్యారేజ్, అరేంజ్ మ్యారేజ్ ఏది బెస్ట్ అంటారు రెండిట్లో?
లవ్ చేసి అరేంజ్ మ్యారేజ్ చేసుకోవడం best.
Love come arrange.
Arrange అయినా బెస్ట్ అనుకుంటున్నా.
Arrange marriage best. Sir మీరు అరేంజ్ అంటున్నారు, మీరు లవ్ అంటున్నారు, రెండిట్లో ఏది గ్రేట్ అంటారు?
Love and arranged.
అరేంజే బెస్ట్ అనుకుంటున్నా. లవ్ అయితే బెస్ట్, అరేంజ్ బెస్ట్ అనుకుంటున్నా. అరేంజ్ అయితే
ఎందుకు అరేంజ్ బెస్ట్?
ఇప్పుడు లవ్ అయితే ఇద్దరు కలుస్తారు అంతే, అరేంజ్ అయితే రెండు ఫ్యామిలీస్ కలుస్తాయి, అట్లా ఇంకా బాగుంటుంది.
ఇంకా లవ్ అరేంజ్ అయితే ఫ్యామిలీ మొత్తం కలుస్తుంది కదరా.
బద్దలు కూడా అయితే.
సరే బ్రో, ఇంకోటి, పల్లెటూరు అమ్మాయి మేలా, సిటీ అమ్మాయి మేలా పెళ్లి చేసుకోవడానికి?
పల్లెటూరు అయితే మేలు, అన్నం వండడానికి వస్తుంది, మొత్తం వస్తుంది. సిటీ అమ్మాయికి ఏం రావు. ఇంకా స్విగ్గీ జొమాటో.
రెండు ఒకటే కాదు.
మీకు బ్రో, సిటీ అమ్మాయి, పల్లెటూరు అమ్మాయి?
ఏ అమ్మాయి అయినా అంతే కదన్నా. అందరూ అక్కడ ఆగుండి. ఇప్పుడైతే మంచిగా చాలా, అంతే ఏం లేదు.
ఎలాంటి లక్షణాలు ఉన్న అమ్మాయిని పెళ్లి చేసుకోవాలని కోరుకుంటారు బ్రో?
ఎవరిని లవ్ చేసినా మన కాడికి వచ్చిన తర్వాత బాగుంటుంది వాళ్ళ అమ్మాయి, ఎవరితో తిరగకుండా.
బాయ్ బెస్ట్ లేకుండా చేసుకున్నా అన్న. బాయ్ బెస్ట్ లేకుంటే నేను చేసుకుంటా.
చేసుకుంటారు.
అమ్మాయి మాత్రం బాయ్ బెస్ట్ ఉండకూడదు, అప్పుడు పెళ్లి చేసుకుంటా.
బాయ్ బెస్టీ ఉండకూడదు.
అసలు ఉండకూడదు.
మీకు సేమా?
అంటే ఫ్యూచర్లో ఏమున్నా ఇబ్బంది లేదు, ప్రజెంట్లో బాగుంటుంది సార్.
Thanks bro.